ఈరోజు కొల్లాపూరు నియోజకవర్గంలో భారత రాష్ట్ర సమితి సీనియర్ నాయకుడైన శ్రీధర్ రెడ్డి గారి దారుణ హత్య అత్యంత హేయమైన చర్య, పిరికిపంద చర్య. దీనికి ప్రధాన కారకుడు jupally krishna rao మంత్రి గారే. నేను మళ్ళీ చెప్తున్నా, మరి ఆ రోజు నేను అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు, డాక్టర్ గువ్వల బాలరాజు గారు అచ్చంపేట మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా నాగర్ కర్నూలు మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి గారు, మేమందరం కూడా మా నాయకులు కేటీఆర్ గారి మార్గదర్శనం మేరకు మేమందరం పోయి రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, చట్టాన్ని చేతిలోకి తీసుకోకుండా గౌరవ డీజీపీ గారికి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము ఏం చెప్పినామండి ఆ రోజు, ఈ ప్రాంతంలో jupally krishna rao గారు మంత్రి అయినప్పటి నుంచి గూండాలకు, కాంగ్రెస్ గూండాలకు హద్దు అదుపు లేకుండా పోయినాయి. వాళ్ళు చెప్పి మరీ దాడులు చేస్తున్నారు. ఈ రోజు మిమ్మల్ని కొడతాం అంటే వచ్చి మార్నింగ్ కొడుతున్నారు. మిమ్మల్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ మేము కాము అంటే కాకుండా బాజాప్తా తిరుగుతూ ఉన్నారు. మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పడేస్తామంటే పడేస్తాం, మీ ట్రాక్టర్లు సీజ్ చేస్తామంటే సీజ్ చేపిస్తా ఉన్నారు, మీ జేసీబీలు సీజ్ చేపిస్తామని చెప్పి మరీ సీజ్ చేపిస్తా ఉన్నారు. పోలీసు వాళ్ళ కళ్ళ ముందరనే దారుణంగా దాడులు జరుగుతున్నాయి బీఆర్ఎస్ కార్యకర్తల మీద. మొన్న అచ్చంపేటలో ఏం జరిగింది? పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. 20 మంది గుండాలు గుత్పకట్టెలు పట్టుకొని వచ్చి బాలరాజ్ అనే ఒక కార్పొరేటర్ మీద దాడి చేసిండ్రు, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాడి చేసిండ్రు. కనీసం వాళ్ళ చేతుల కర్రెలు కూడా గుంజుకోవడం లేదు. ఈ చిన్నంబావి ఎస్ఐ రమేష్ గారి మీద మేము 100 సార్లు ఇక్కడి డీజీపీ, డిఐజీకి, తర్వాత ఎస్పీ గారికి కంప్లైంట్ చేసినాం. ఆయన వన్ సైడెడ్ చేస్తున్నాడు. jupally krishna rao గారి మంత్రి అండ చూసుకొని ఇక్కడ చిన్నంబావి మండలంలో ఈ కార్యకర్తల మీద విపరీతంగా దౌర్జన్యాలు చేస్తా ఉన్నాడు. అక్రమంగా కేసులు పెడుతున్నారని చెప్పినా కూడా ఇంతవరకు ఉలుకు లేదు, పలుకు లేదు. మేము ఆ రోజు డీజీపీ గారికి ఏం చెప్పినాం, చిన్న కారుపాముల గ్రామంలో ఉదయం సాయంత్రం 3 గంటలకు పట్టపగలే అక్కడున్న టెంపుల్ కమిటీ చైర్మన్ శ్రీనివాసు అందరు కలిసి గూండాలు పట్టపగలే దళిత యువకుల మీద ఘోరంగా దాడి చేస్తే వాళ్ళ చేతులు కాళ్ళు ఇరిగి మరి నాగర్ కర్నూలు హాస్పిటల్ వండుకున్నారు. ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. అదేవిధంగా వంగూరు మండలంలో మా పార్టీ కార్యకర్తలు దొంగ ఓట్లేస్తున్నారనే ఓట్లను చూపిస్తే మా వాళ్ళ మీద దాడి చేసి ఉల్టా మా మీదనే కేసు పెట్టిండ్రు. అది కూడా డీజీపీ గారి దృష్టికి తీసుకొచ్చినాం. చిన్నంబావి మండలంలో కానీ, జటప్రోలు కానీ, అదేవిధంగా చిన్న కారుపాములో కానీ రకరకాల గ్రామాల్లో, వెల్టూరు ఈ గ్రామాల్లో మా కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయని ఉదాహరణలతో సహా డీజీపీ గారికి ఇచ్చి మళ్ళీ జరగబోతాయని చెప్పినా కూడా మరి ఈరోజు దాడి జరిగింది. ఎవరికి చెప్పుకోవాలి? ఈరోజు రాష్ట్ర హోంమంత్రి, ముఖ్యమంత్రి సాక్షాత్తు ఎవరికి చెప్పుకోవాలి ఈ గోస? ఇలా లేడీస్ ఏడుస్తున్నారు, మేము రాత్రింబవళ్ళు తిరిగే పరిస్థితి లేదని బాధపడుతున్నారు. ఎవరికి చెప్పుకోవాలి? అందరిలాగా రేవంత్ రెడ్డి లాగా మా గన్మెన్లు ఉండరు కదా.
రేవంత్ రెడ్డి 100 మంది పోలీసులను వేసుకొని తిరుగుతున్నాడు. jupally krishna rao 100 మంది పోలీసులు వేసుకొని తిరుగుతున్నాడు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నాయకుల పరిస్థితి ఏంటి? ఈ రోజు ఇక్కడ జరుగుతున్న ప్రతి దాడికి కూడా మంత్రి jupally krishna rao, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యులు. అందుకొరకే నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, అర్జెంటుగా ఈ jupally krishna rao గారిని బర్తరఫ్ చేయాలి మంత్రివర్గం నుంచి. ఈ ప్రాంతాన్ని ఫ్యాక్షన్ జోన్గా ప్రకటించాలి. సమస్యాత్మక గ్రామాల్లో పికెట్స్ తప్పకుండా వేయాలి. అప్పుడే అదేవిధంగా ఎవరైతే పోలీస్ అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారో వాళ్ళ మీద అర్జెంటుగా వాళ్ళని సస్పెండ్ చేసి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఆర్డర్ చేయాలి. అప్పుడే ఈ ప్రాంతాలకు మరి న్యాయం జరుగుతుంది. లేకపోతే మళ్ళీ రాయలసీమ సంస్కృతి మరి తెలంగాణకు వస్తుంది. దానికి కారణం jupally krishna rao అవుతాడని మరొక్కసారి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మరొక్కసారి మహారాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక కార్యకర్త కానీ గ్రామీణ ప్రాంతంలో ఒక నాయకుడు చనిపోతే వాళ్ళకి సంఘీభావంగా ఈరోజు 200 కిలోమీటర్లు ప్రయాణం చేసి మాతో పాటు 5 కిలోమీటర్లు శవంతో పాటు నడిచి కార్యకర్తలందరికీ ధైర్యం ఇచ్చిన మరి కేటీ రామారావు గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా అందరూ కార్యకర్తలు కూడా ఎవరూ ఐదార్యపడాల్సిన అవసరం లేదు. మీ అందరి వెనక ఒక గొప్ప నాయకత్వం ఉన్నది. మీకు చీమ గుట్టినా కూడా ఊరుకునే సమస్యనే లేదని ఈ సందర్భంగా చెప్తూ మరొక్కసారి శ్రీధర్ రెడ్డి గారి హత్యను ఖండిస్తూనే మరొక్కసారి ఇలాంటివి జరిగితే మాత్రం రేపు మేము కూడా రోడ్ల మీదకి రావాల్సి వస్తుందనే విషయం కూడా హెచ్చరిస్తూ.